Hello hi, welcome to my channel. ఈరోజు అయితే మటన్ కర్రీ ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తానండి. అందరూ ఒకే స్టైల్లో చేయరు కదా, రకరకాల స్టైల్లో చేస్తారు. మా సైడ్ అయితే ఇలా ఈ స్టైల్లో చేస్తున్నాం. నేనైతే అర కేజీ మటన్ తీసుకున్నానండి. దాన్ని శుభ్రంగా కడుక్కుని చిటికెడు పసుపు, కళ్ళుప్పు ఒక స్పూన్ అయితే వేసుకున్నాను. దీన్ని ఐదు విజిల్స్ దాకా వచ్చే వరకు విజిల్ పెట్టి వేయించాను. చల్లారిన తర్వాత తీసుకున్నాను, పక్కన పెట్టుకున్నాను. మళ్ళీ స్టవ్ వెలిగించి కళాయి పెట్టి ఆయిల్ పో వేసుకుని దాంట్లో దాల్చిన చెక్క, కొంచెం కరివేపాకు, బిర్యానీ ఆకు అయితే వేసుకున్నాను. అది వేగిన తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిర్చి అయితే వేసేసుకున్నాను. అవి గోల్డెన్ కలర్ రావాలండి. నేను ఉల్లిపాయలు ఎప్పుడు వేగటం కోసం తొందరగా కళ్ళుప్పు అయితే వాడతాను కదా, ఒక స్పూన్ కళ్ళుప్పు అయితే వేసుకున్నాను. చిటికెడు పసుపు కూడా వేసేసుకున్నానండి. ఉల్లిపాయలు తొందరగా వేగుతాయి ఉప్పు వేసుకోవడం వల్ల. గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయనిద్దాం. ఈ అరకిలో మాంసానికి నేను ఒక పెద్ద టమాటా అయితే తీసుకున్నానండి. దాన్ని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకున్నాను. కట్ చేసుకుని దాంట్లో వేసుకున్నాను. ఉల్లిపాయలు వేగిన దాంట్లో ఒక స్పూన్ అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసేసుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేదాకా వేపుకోవాలండి. టమాటా ముక్కలు అయితే మనకి కూరలో కనిపించకూడదు, స్మాష్ అయిపోవాలి. బాగా ఆయిల్ అంతా బయటకు వచ్చేలాగా వేగనిద్దాం. దాంట్లో స్పూన్ అయితే ధనియాల పౌడర్ వేసుకున్నాను, ఒక స్పూన్ కారం వేసుకున్నాను. దాన్ని వేగనిద్దాం. వేగిన తర్వాత మనం మాంసం విజిలేయించిన మాంసం అయితే వేసేసుకుంటున్నాను. ఇది ముక్కలకంతా మసాలా కారం అన్నీ పట్టేలాగా కొంచెం ఒక రెండు నిమిషాలు మూడు నిమిషాలు అయితే వేగనిద్దాం. అదిగో ఆయిల్ అంతా బయటకు వచ్చింది కదా. ఇప్పుడైతే వాటర్ వేసుకుందాం. వాటర్ వేసుకుని మీడియం మంట మీద ఇరవై నిమిషాలు అయితే ఉడకనివ్వాలండి. దీన్ని ఉడికే ముందు ఒక ఐదు నిమిషాల ముందు అయితే మసాలా పౌడర్ అయితే వేసుకుందాం. ఆయిల్ అంతా బయటకు వచ్చింది, వాటర్ అంతా ఇంకిపోయింది, దగ్గరికి వచ్చేసింది కదా. ఇప్పుడు అయితే కొంచెం మసాలా అయితే వేసేసుకుంటున్నాను. మటన్ మసాలా అయితే వేసుకున్నానండి. వేసుకున్నాక మనకి ఏమైనా కారం సరిపోయినా ఇప్పుడే చూసుకోవాలండి. ఇది వేడి వేడి అన్నంలో కానీ పరోటా, చపాతీ ఎందులో కన్నా బాగుంటుంది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. బాయ్.